ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ పరమ తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రియ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మా ప్రియులు సోదరులు ఆరేపల్లి సత్యనారాయణ గారు, వారి సతీమణి మా సోదరి వరలక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి ఇచ్చిన సంతానం కొరకు వందనాలు. వారి పెద్ద కుమారులు యేసు గారు, వారి సతీమణి మా సోదరి వరలక్ష్మి గారిని బట్టి, వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. రెండవ కుమారుడు రమేష్, తనకిచ్చిన భార్య గౌతమి, ఇచ్చిన సంతానాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ సమయంలో మా ప్రియులు మిద్దే ఆదినారాయణ గారిని బట్టి, వారి సతీమణి మా సోదరి శ్రీలక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు ఆ దంపతులను ప్రేమించి వారికి అనుగ్రహించిన ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు అల్లుండ్రు, వారి వారికి ఇచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ ఉభయ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మొట్టమొదటిగా రక్షణ మీరు ప్రసాదించారు, కుటుంబాలను మీరు ఏర్పరచుకున్నారు. మా ప్రియులు కట్టా సత్యనారాయణ గారు, సోదరి వెంకటలక్ష్మి గారు, ఈరోజు మా తల్లి చంద్రావతి గారు మీ సన్నిధికి వచ్చారు. తల్లి చంద్రావతి గారిని బట్టి, తండ్రి గారు కట్టా వెంకన్న గారిని బట్టి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే వెంకన్న గారికి మీరు ఇచ్చిన కుమార్తెలు, అల్లుండ్రు, కుమారులు, కోడళ్ళు, వారికి మీరు ఇచ్చిన బిడ్డల కొరకై ఈ రీతిగా ఈ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, ఆరేపల్లి సత్యనారాయణ గారి కుటుంబంలో, మిద్దె ఆదినారాయణ గారి కుటుంబంలో, ఈ రెండు కుటుంబాల్లో అనగా రమేష్ని, గౌతమిని ప్రేమించి చక్కటి గర్భఫలము కుమారుడు జోబాబుని మీరు అనుగ్రహించారు. అందును బట్టి నిన్ను స్తుతించి కొనియాడి కీర్తిస్తున్నాం. ఈరోజు ఆ మూడవ నెల వచ్చిందని, మన 18వ తారీఖు మూడవ నెల వచ్చింది. నీ సన్నిధికి తీసుకురావాలని నీ సన్నిధికి తీసుకొచ్చారు ప్రియులు. కనుక మీ దాసునిగా నేను, నాతో పాటు నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలందరం కలిసి ఈ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మీరు ఇచ్చిన ఈ బహుమానమును బట్టి కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కుమారుని దీవించండి, మీరు ఆశీర్వదించండి. మొట్టమొదటిగా కుమార్తెనిచ్చారు, రెండవసారి కుమారుని మీరు దయచేశారు. అందును బట్టి నిన్ను స్తుతించి కొనియాడుతున్నాం.
కుటుంబాల్లో మీరు చేసిన ఉపకారమును స్మరించుకుంటూ మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో కుమారుని దీవించండి. దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానములో, వయస్సులో వర్ధిల్లినట్లుగా కుమారుని దీవించి మీరు ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మరి ఈ సమయంలో వీరికి ఇచ్చిన సంతానం, ఆరేపల్లి సత్యనారాయణ గారి ఇంట్లో మీరు ఇచ్చిన సంతానం బట్టి, మిద్దె ఆదినారాయణ గారి కుటుంబంలో మీరు ఇచ్చిన ఈ సంతానమును బట్టి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ వారి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించి నీ కృపలో వర్ధిల్లింప చేయండి. దేవా, ఈ సమయంలో జోబాబును కూడా మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. మరి ఈరోజు మీ సన్నిధిలో బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం, మీ దీవెనతో నింపండి. అలాగే ఆ పాట పెడదామని మొక్కుకున్నారు, ఆ మొక్కు తీరుస్తుండగా సహాయం చేయండి. అలాగని మరి ఈ సంతోషంలో మేమందరము పాలిభాగస్తులం కావాలని సంఘానికి అంతటికీ ప్రియులు భోజనం ఏర్పాటు చేశారు. ప్రియులు ఆదినారాయణ గారు అనుకున్నారు మరి సంఘానికి భోజనం ఏర్పాటు చేయాలని. ఈ రీతిగా మీరు ఏర్పాటు చేసి ఉండగా ఈ ఏర్పాటును కూడా మీరు ఆశీర్వదించిన వారి సంతోషంలో మేమందరం కూడా పాలిభాగస్తులం కావాలని ఈ విధంగా ఏర్పాటు చేసి ఉండగా ఈ ఏర్పాట్లన్నిటి కొరకై మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో ఈ కుటుంబాల కొరకు, ఈ బిడ్డ కొరకు నేను, నాకు ఇచ్చిన ఆత్మీయుడు అందరం కలిసి ప్రార్థిస్తుండగా కుటుంబాలను దీవించండి. ఇచ్చిన సంటి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని కోరుకుంటూ మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు నీ నామమునకే ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు ప్రభు శక్తి కలిగిన ప్రభావం కలిగిన నామములో ప్రార్థించి దీవించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.